నక్క టెక్కు చందమామ కథ. రామన్నపాలెంలో ఒక ఇంటి అరుగుపైన రంగన్న అనే మూడవ తరగతి పిల్లవాడొకడు తెలుగు పాఠ్యపుస్తకం తీసి చదువుకుంటున్నాడు. వాడు చదువుతున్నది నక్క మీద పాఠం. నక్క జిత్తులమారి జంతువు అని వాడు గట్టిగా చదివేసరికి అక్కడికి దగ్గరగా ఉన్న పొలంలో నుంచి పోతున్న ఒక నక్కకి ఆ వాక్యం వినబడింది. తన తెలివితేటలు పుస్తకాల్లో కూడా ఎక్కిపోయాయని తెలిసి నక్క ఒక్కమారుగా ఉబ్బి తబ్బిబ్బయింది. ఆ ప్రక్కనే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వంకరటింకరగా నడుస్తూ ఉన్న ఒక పీత నక్కను చూసి, ఏమిటి బావా విశేషం, మంచి హుషారుగా ఉన్నావే అని అడిగింది. ఇంతకన్నా ఏం విశేషం కావాలి పీత? ఆ అరుగు మీద కూర్చొని చదువుతున్న కుర్రవాడి పాఠం వినబడటం లేదా నీకు? నేను తెలివైన జంతువని మనుషులు కూడా తమ పుస్తకాల్లో రాసేసి మెచ్చుకుంటున్నారు అని నక్క ఒక మాట గర్వంగా తోకజాడించింది. నేను మర్యాదగా బావా అని పిలిస్తే నన్ను నక్క పీత అని పిలుస్తోంది. మనుషులు మెచ్చుకుంటున్నారని దీనికెంత గర్వంగా ఉంది, దీని పొగరు అణచాలి అనుకుంది పీత. ఇలా అనుకుని పీత, అది సరే కాని బావగారు, జిత్తులు మారి అంటే మోసకారి అని అర్థం కదా, ఇది మెచ్చుకోవటం ఎలా అవుతుంది అంది. ఇది వినేసరికి నక్కకి కోపం వచ్చి, పీత నీకెంత అసూయ, లేని అర్థాలు తీసి మెప్పును దిప్పుగా మార్చేసి చెప్తున్నావే అంది. పీత చిరునవ్వుతో, బావా నువ్వు తెలివైన వాడివే కావచ్చు, కానీ నీకంటే తెలివైన వాళ్ళు కూడా ఉండొచ్చు అంది. నక్కకి కోపం ఎక్కువై, ఏమిటి నాకంటే తెలివైన వాళ్ళు ఉన్నారా అంది. లేకేమి, మేమే అన్నది పీత. ఏమిటి తిన్నగా సూటిగా నడవడం చేతకాక అడ్డదిడ్డంగా నడిచే పీతలా నక్కల కన్నా తెలివైనవి అంది నక్క. అణచేసుకున్న నవ్వుతో పీత, బావా మేమే కనుక సూటిగా నడిచిపోతే మాతో సమంగా ఏ జంతువు రాగలదు అని చమత్కారంగా సమర్థించుకుంది. ఈ కబుర్లకేం లేవోయ్ అంది నక్క. కబుర్లు కావు, కావలిస్తే పందెం వెయ్యి నువ్వు, మనలో ఎవరెక్కువ వేగంగా వెళ్ళగలరో తెలిసిపోతుంది అన్నది పీత. పీత ఇంత ధైర్యంగా చెప్పేసరికి నక్కకి ఆశ్చర్యం వేసి, సరే అయితే మనమిద్దరం ఆ పొలంలో ఈ గట్టు నుంచి ఆ గట్టు దాకా పరిగెత్తుదాం, నీ పస తేలిపోతుంది అంది. సరేనని ఒప్పుకుంది పీత. పీత నక్క పొలం మొదటి గట్టు వద్దకు పోయాయి. సరిగ్గా ఒకళ్ళ పక్కన ఒకళ్ళు నిలబడాలంది నక్క. అలా కాదు, నీకంటే నేను ఎక్కువ వేగం కలదాన్ని కనుక నేను కాస్త వెనుకనున్నా పర్వాలేదు అంటూ పీత నక్క వెనకాల నిలిచింది. మనిద్దరిలో ఎవరు పందెం గెలిచింది చెప్పడానికి మధ్యవర్తి ఎవరైనా ఉండవద్దా అంది నక్క. ఆ సమయానికి కాకమ్మ అలా పోతూ కనబడేసరికి పీత దాన్ని ఆపి, కాకమ్మక్క ఒక్క క్షణం అవతల గట్టు మీద ఆగి మా కోసం ఎదురు చూద్దు, మాలో అక్కడికి ఎవరు ముందు చేరుకున్నది చెప్పి పోదువుగాని అని వేడుకుంది. కాకమ్మ సరే అని ఎదురుగట్టుపైన వాలింది.
నక్క 1 2 3 అని పరుగు చొచ్చుకుంది. పీత మాత్రం పరిగెత్తలేదు. అది చేసిందల్లా నక్క 3 అనేసరికి ఒక్క ఎగురు ఎగిరి తన డెక్కలతో నక్క కుచ్చుతోక కొనను కరిచి పట్టుకుంది. నక్క అవతల గట్టున కాకమ్మ వద్దకు ఇట్టే చేరుకుని ఒక్క మాటు వెనక్కి తిరిగి, పీత కోతలు కోసావు, ఏమాత్రం నడిచావు, అంగుళమా రెండంగుళాలా అని హేళన చేస్తూ పీత ఎంత దూరంలో ఉన్నది చూడబోయింది. నక్క వెనక్కి తిరిగింది. దాని తోక కాకమ్మ ముందుకు రావడంతోనే పీత పట్టు వదిలి కాకమ్మ కాళ్ళ వద్ద నిలిచి, నక్కబావా, ఇంకా వెనుక దృష్టిలోనే ఉన్నావేమిటి? నీకన్నా ముందే ఇక్కడ చేరుకుని నీకోసం కనిపెట్టుకుని కూర్చున్నా అంది. నక్క ఆశ్చర్యంతో కాకమ్మ వైపు తిరిగేసరికి పీత ప్రత్యక్షమైంది. చేసేది లేక నక్క, పీతబావా నువ్వే గెలిచావు అంది. పీత, అలాగ మర్యాదగా పిలవడం నేర్చుకో, నా అంత తెలివైన వాళ్ళు లేరు అన్న అహంకారం ఎవరికీ పనికిరాదు సుమా, ఇప్పుడైనా తెలుసుకో అంది. నక్క నోరెత్తకుండా తోక వాల్చుకుని అక్కడ నుంచి మెల్లగా జారింది. కాకమ్మ జరిగిందంతా పీత వల్ల తెలుసుకుని, తమ్ముడు, ఒక మాట ఈ నక్క నా సంగీతం వినటానికి వచ్చినట్టే వచ్చి నన్ను మోసం చేసి నా నోటి నుంచి పడిపోయిన మాంసం ముక్క ఎత్తుకు పారిపోయింది. నువ్వు చెప్పినట్లుగా తాడిని తన్నేవాడు ఉంటే వాడి తల తన్నేవాడు ఉంటాడు. మంచి బాగా బుద్ధి చెప్పావు దీనికి అంటూ తన దారిని తను పోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.